Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe egg pouch. అదేనండి డబల్ ఎగ్ ఆమ్లెట్. ఇన్స్టాగ్రామ్లలో యూట్యూబ్లలో ఎక్కువగా ఫేమస్ అయిన డబల్ ఎగ్ ఆమ్లెట్ను ఇలా సింపుల్గా పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టపడేలా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఎగ్ ఆమ్లెట్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఎగ్స్ని ఉడికించి తీసుకోండి. మీరు మీకు నచ్చిన క్వాంటిటీలో ఎగ్స్ని ఉడికించి తీసుకోవచ్చు. నేను ఫోర్ ఎగ్స్ని తీసుకొని ముందుగానే ఉడికించుకొని తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఎగ్స్ను నాలుగు వైపులా చాకుతో కట్స్ పెట్టుకోండి. ఆమ్లెట్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా రౌండ్ షేప్లో ఉన్న చిన్న కళాయిని తీసుకోండి. ఇలా తీసుకోవడం ద్వారా ఆమ్లెట్ పర్ఫెక్ట్ రౌండ్ షేప్లోకి వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న కళాయిని స్టవ్ పై పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ను వేయండి. ఆయిల్ని బౌల్ అంతా స్ప్రెడ్ అయ్యేలా కళాయిని ఇలా రౌండ్గా ఒకసారి తిప్పండి. తర్వాత ఆమ్లెట్ ప్రిపరేషన్ కోసం ముందుగా రెండు ఎగ్స్ని బ్రేక్ చేసి ఒక బౌల్లోకి వేసుకొని నీలం వైట్ కలిసేలా ఇలా స్పూన్తో బాగా కలపండి. ఇలా కలిపిన ఎగ్ మిశ్రమాన్ని ఆయిల్లోకి వేసేయండి. ఎగ్ మిశ్రమం ఆయిల్లో వేస్తున్నప్పుడు ఆయిల్ గోరు వెచ్చగా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువగా హీట్ అయిందంటే ఉడికించిన ఎగ్ ఆమ్లెట్లో వేసినప్పుడు సరిగా పట్టకుండా విడిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలా ఆయిల్ లైట్ హీట్లో ఉన్నప్పుడే ఎగ్ మిశ్రమాన్నంతా వేసి ఎగ్ మిశ్రమం వేయగానే ముందుగా ఉడికించి తీసుకున్న ఎగ్ను ఆమ్లెట్ మధ్యగా పెట్టేసేయండి. తర్వాత చిటికెడంత మసాలా, చిటికెడంత కారం, చిటికెడంత సాల్ట్ను వేయండి. తర్వాత సన్నగా చాప్ చేసిన ఒక పచ్చిమిర్చి తరుగు, సన్నగా చాప్ చేసిన కొంచెం ఉల్లిపాయ తరుగు, సన్నగా చాప్ చేసిన కొంచెం కొత్తిమీర తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన కొంచెం టమాటాల తరుగును వేసి ఇలా రెడీ అయిన ఆమ్లెట్ పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. ఆమ్లెట్ పై ఇలా మూతను పెట్టి ఉడికించడం ద్వారా ఆమ్లెట్ చక్కగా పొంగుతుంది. ఆమ్లెట్ చక్కగా పొంగి అడుగు భాగం లైట్ గోల్డెన్ కలర్ రాగానే రెండో వైపుకి ఆమ్లెట్ని టర్న్ చేసుకొని ఆమ్లెట్ రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కాలనివ్వండి.
ఆమ్లెట్ చక్కగా ఉడికి రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా ఎగ్ పౌచ్ లేదా డబల్ ఎగ్ ఆమ్లెట్ రెడీ. ఇదే విధంగా మీరు తీసుకున్న ఎగ్స్ అన్నింటినీ ఆమ్లెట్లలో ప్రిపేర్ చేసుకోండి. పిల్లలకు కానీ పెద్దవాళ్లకు కానీ ఈవినింగ్ స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఇలా త్వర త్వరగా రెడీ అయ్యి ఈ ఎగ్ పౌచ్ని చేసి పెట్టారంటే కొంచెం కూడా మిగలకుండా తినేస్తారు. సింపుల్గా టేస్టీగా ఎగ్ పౌచ్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎగ్ పౌచ్ను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరో వీడియోలో ఈ ఎగ్ పౌచ్లతో చిక్కటి గ్రేవీ, కమ్మటి మసాలాతో టేస్టీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. Thanks for watching. Wait for recipe.